అందరికీ నమస్కారం. తులా రాశివారికి ఈ ఆగస్టు నెల అదృష్ట నెలగా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటినుండో ఎదురుచూస్తున్న అద్భుతమైన శుభవార్తలు ఇప్పుడు మీ జీవితంలోకి అడుగుపెట్టనున్నాయి. ఈ ఆగస్టు నెల ప్రారంభమే మీకు కొత్త ఆశలు, కొత్త ఆరంభాలకు నాంది పలుకుతోంది. మా జీవితంలో కూడా సంతోషాలు వస్తాయని ఎన్నో ఆశలు పెట్టుకున్న తులా రాశివారికి ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఈ వీడియోలో మనం ఆగస్టు మూడు, నాలుగు, ఐదు తేదీలలో తులా రాశివారికి ఏ ఏ శుభవార్తలు ఎదురవుతాయి, అవి మీ జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి, వీటి వలన మీరు పొందబోయే ప్రయోజనాలు ఏమిటి మరియు మరిన్ని శుభఫలితాలు పొందేందుకు పాటించవలసిన పరిహారాలు ఏమిటి అన్ని కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేమి చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులా రాశి కనుక చూసినట్లయితే చిత్త నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం మొత్తం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు. ఈ నక్షత్రాలలో జన్మించినవారు తులా రాశివారిగా పరిగణించబడతారు. ఈ రాశివారికి మనసు కొత్త ఆలోచనలతో నిండి ఉంటుంది. కొత్త ఆశయాలు, అభివృద్ధి పట్ల ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మీ ఆశయాలకు రూపకల్ప కలగబోతోంది. ఈ ఆగస్టు నెలలో రాబోయే నాలుగు శుభవార్తలు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి తులా రాశివారి వ్యక్తిత్వం అద్భుతంగా సమతుల్యంగా ఉంటుంది. వీరెప్పుడూ శాంతిని, సామరస్యాన్ని, సౌందర్యాన్ని కోరుకుంటారు. ఏ సమస్య వచ్చినా అది కుటుంబంలోనైనా, స్నేహితుల మధ్యనైనా, ఇద్దరి మధ్యనైనా సమన్వయం సాధించడంలో వీరు ముందుంటారు. తులా రాశివారు ఒక న్యాయవాది లాంటి తీర్పు నైపుణ్యం కలిగి ఉంటారు. శాంతియుతంగా వ్యవహరించడం వీరి ప్రత్యేకత. కళల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా తులా రాశి స్త్రీలు మంచి అభిరుచులు కలిగి ఉంటారు. చక్కటి అభిప్రాయాలతో జీవిస్తారు. సంగీతం, శిల్పకళలు, సౌందర్య భావన వీటన్నింటిపై ఎంతో ఆసక్తి కలిగి ఉంటారు. ఎంత ఆసక్తి ఉన్నప్పటికీ వీరు మాట్లాడేది తక్కువే ఉంటుంది. వీరి ఆలోచనలు చాలా లోతైనవిగా ఉంటాయి. ప్రతి ఒక్కరిలాగే వీరికి కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. ముఖ్యంగా నిర్ణయం తీసుకోవడంలో కొంత ఆలస్యం జరుగుతుంది. మనసులో ద్వంద్వ భావాలు, ఇతరుల అభిప్రాయాలపై ఎక్కువగా ఆధారపడటం వీరిని కొద్దిగా వెనక్కి లాగుతాయని చెప్పవచ్చు. దీనివల్ల జీవితంలో కొన్ని ఇబ్బందులు వీరి మార్గాన్ని ఆటంకపరిచేలా చేస్తాయి. కానీ ఇప్పుడు సమయం మారబోతోంది. ఈ ఆగస్టు నెలతో పాటు మీ జీవితంలోకి ఒక వెలుగు రాబోతుంది. ఈ నాలుగు శుభవార్తలు మీరు ఊహించని విధంగా మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. మీ బలాలు ఇప్పుడు మీ అభివృద్ధికి మూల స్తంభాలుగా మారబోతున్నాయి. మీ న్యాయబద్ధత, మీ లోతైన ఆలోచనా విధానం, మీరు తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ కలిసి మీకు కొత్త అవకాశాలను తీసుకురాబోతున్నాయి. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. మోసపోయిన వారిని సైతం మీరు భుజాలపై పెట్టుకుని నడిపించగలిగే గొప్ప మనస్సు తులా రాశివారి సొంతం. వీరిలో ఒక ప్రత్యేకత ఏమిటంటే సమానత అనే పదానికి నిజమైన అర్థాన్ని మీరు జీవితంలో నలుగురికి చూపించగలుగుతారు. ముఖ్యంగా తులా రాశి స్త్రీలు ఎంతో స్వేచ్ఛను కోరుకుంటారు, స్నేహశీలతను అలవాటుగా కలిగినవారు. ఈ తులా రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఒక సంబంధాన్ని నిలబెట్టుకోవాలంటే ప్రేమతో, ఆత్మీయతతో ముందడుగు వేస్తారు. వారి మాటల్లోనూ మనస్సులోనూ ఎంతో నిబద్ధత ఉంటుంది. ఇక తులా రాశి పురుషుల విషయానికి వస్తే వీరికి ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని గౌరవించాలనే తత్వం ఎక్కువగా ఉంటుంది. రాజకీయ చర్చలలోనైనా వాదన శైలిలోనైనా శాంతియుతంగా వ్యవహరించే వ్యక్తిత్వం తులా రాశివారి సొంతమని చెప్పవచ్చు. సంగీతం మీద వీరికి ఉన్న మక్కువ, భాగోద్వేగాలపై వారి ఆసక్తి వర్ణనాతీతం అనుకోవచ్చు. కాని వీరి ఆలోచనలు మాత్రం వారి జీవితానికి ఒక పునాదిగా నిలుస్తాయి. నిర్ణయం తీసుకునే ముందు ఎంతో ఆలోచిస్తారు. అయితే ఈ అతి ఆలోచన విధానం వల్ల కొన్ని అవకాశాలు చేజారిపోవచ్చు. ఇది వీరిలో కనిపించే బలహీనత. కానీ తులా రాశి పురుషులు అందరితో కలిసిమెలిసి ఉండాలనే తత్వం కలిగ ఉంటారు. నాకు మాత్రమే కాదు, అందరికీ న్యాయం కావాలి అనేది వీరి గొప్ప లక్షణం. ఇప్పుడు అసలైన విషయం ఇది. ఈ ఆగస్టు నెలలో ఈ రాశివారి జీవితాన్ని పూర్తిగా మలచుకునే అవకాశ ద్వారాలు తెరవబోతున్నాయి. ఆర్థికంగా అద్భుతమైన మార్పులు, స్థిరత, ఆదాయంలో గణనీయమైన పెరుగుదల, అనుకున్న ప్రణాళికలు కార్యసాఫల్యం, ఇవి అన్ని శుభకాలం వైపు దారితీస్తున్నాయి. ఇప్పటివరకు పట్టిందల్లా బంగారం అనాల్సిన సందర్భం ఈ నెల రాబోతుంది. ఊహించని మార్పులు, కొత్త ప్రాజెక్టులు, ఎదుగుదలకు అవకాశాలు ఇవన్నీ తులా రాశివారికి వరుసగా రాబోతున్నాయి. కాబట్టి తులా రాశివారు లక్ష్యాల పట్ల పట్టుదలగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. బృహస్పతి అనుకూల దిశలో సంచరిస్తున్నారు. దీనివల్ల ఉద్యోగం, వ్యాపార రంగాలలో ఊహించని లాభాలు, అభివృద్ధి గమనాలు కనిపించబోతున్నాయి. ఆర్థికంగా చూస్తే గతంలో ఉన్న అప్పుల ఒడిదుడుకులు ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయి. పాత రుణాలు తీరే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటున్నాయి. జీతాలు పెరుగుతాయి, ప్రమోషన్స్ వస్తాయి, బోనస్లు అందుతాయి, స్థిరమైన ఆదాయం ఏర్పడే అవకాశముంది. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఈ నెలలో వచ్చే అవకాశాలు చాలా విలువైనవిగా మారబోతున్నాయి. వాటిని గమనించి మీరు సరైన చర్య తీసుకుంటారు. ఉద్యోగస్తులకు ఇది చాలా శుభ సమయం. పదోన్నతులు, జీతాల పెరుగుదల, కొత్త బాధ్యతలు, పేరు, ప్రతిష్ట ఇవన్నీ కూడా రాబోతున్నాయి. మీ శ్రమకు తగిన ఫలితం ఈ నెలలో ఖచ్చితంగా వస్తుంది. కొన్ని జాగ్రత్తలు పాటించడం ఇప్పుడు తులా రాశివారికి చాలా అవసరం. డబ్బు విషయంలో అనవసర ఖర్చులను తగ్గించాలి. పొదుపు అలవాటు చేసుకున్నప్పుడే మీ ఆర్థిక స్థితి స్థిరంగా నిలుస్తుంది. ఇప్పుడే మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో ఆర్థికంగా వెనకడుగు వేయకుండా మీకు సహాయపడతాయి. ఆగస్టు మూడు, నాలుగు, ఐదు తేదీల్లో అత్యంత శక్తివంతమైన ఆర్థిక శుభవార్తలు మీ చెంతకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక చిన్న పరివర్తనలా అనిపించిన విషయం మీ జీవితం మొత్తం మారేలా చేస్తుంది. ఒక చిన్న ప్రయాణం కాని అత్యంత గొప్ప మార్గాన్ని ప్రారంభించే ప్రయాణంగా మారుతుంది. కాబట్టి తులా రాశివారి కోసం ఇది బంగారు సమయం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ కలలను నిజం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకొక అద్భుతమైన శుభవార్త, ఈ ఆగస్టులో ఒక ప్రయాణం మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. ఆ ప్రయాణం విదేశీయాత్ర కావచ్చు, పుణ్యక్షేత్రయాత్ర కావచ్చు, ఉద్యోగ బదిలీ కావచ్చు, లేదా వ్యాపార సంబంధిత ప్రయాణం కావచ్చు. ఏదైనా కావచ్చు, కాని ఫలితం మాత్రం మీ జీవితాన్ని మలుపు తిప్పేదిగా ఉంటుంది. తులా రాశివారు కొన్నిసార్లు ప్రయాణాలను ప్రేమిస్తారు, కానీ కొన్నిసార్లు అసహనం కలిగించగలవు. ఈ శారి మాత్రం ఈ ప్రయాణం మీ జీవితంలో ఒక కొత్త వెలుగుని తీసుకురాబోతోంది. మీరు గతంలో ఎదుర్కొన్న బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నిటినీ తుడిచివేసే శుభప్రయాణం ఇది. మీరు చేసే ప్రతి ప్రయత్నం ఈ సమయంలో శుభఫలితాన్నే ఇస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ఎదురుచూస్తున్నవారికి ఇది ఒక గొప్ప సువర్ణావకాశం. విదేశీ విద్య కోరిక కలిగిన విద్యార్థులకు ఈ కాలం బ్రహ్మానందమైన అవకాశాల సమయం. స్కాలర్షిప్ కోసం వేచిచూస్తున్నవారికి ఇది ఒక అందమైన ఆరంభం అవుతుంది. కుటుంబంలో ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. ప్రేమ, అనురాగం, సమతుల్యం ఈ నెలలో మీ ఇంటి తలుపు తడుతుంది. మీరు చేసే ఈ ప్రయాణంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఒక కొత్త వ్యక్తి పరిచయం మీ జీవితాన్ని ఆనందంతో నింపబోతోంది. ఆ వ్యక్తి ద్వారా మీ భవిష్యత్తు దిశ మారబోతోంది. విద్యార్థులకు ఇది చాలా గొప్ప సమయం. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు, విదేశీ విద్య అవకాశాలు ఈ సమయానికే అనుకూలంగా మారబోతున్నాయి. విద్యారంగం నుండి ఉద్యోగం వరకు తులా రాశివారికి విజయ మార్గం ప్రారంభమైంది. ఇంటి విషయానికి వస్తే శుభకార్య సూచనలు, కొత్త నిర్ణయాలు, శాంతియుత వాతావరణం ఇవి అన్నీ మీ ఇంట్లో ఏర్పడతాయి. కాబట్టి తులా రాశివారు ఈ ఆగస్టులో వచ్చే ప్రతి అవకాశాన్ని పట్టుకోవాలి. మీరు తీసుకునే ప్రతి శుభ నిర్ణయం మీ జీవితాన్ని వెలుగుల బాటలో నడిపిస్తుంది. ఈ ఆగస్టు తులా రాశివారికి ఒక పవిత్ర శుభకాలం. మీరు లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగే సమయం ఇది. ఈ శుభఫలితాలు మీ పూర్వ కర్మలకు బహుమతులుగా వస్తున్నాయి. ఇంటి వాతావరణం ప్రేమ, అనుబంధంతో నిండిపోతుంది. విద్య, ఉద్యోగ రంగాలలో మంచి ఫలితాలు కనిపించబోతున్నాయి. ఇంట్లో శుభకార్య సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇదే సమయంలో ఒక అరుదైన సంఘటన. గతంలో మీ జీవితంలో నుంచి దూరమైన ఒక వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది. ఆ వ్యక్తి ద్వారా మానసిక స్థిరత్వం, ఆర్థిక సహాయం లేదా ఒక ముఖ్యమైన పరిచయం మీ జీవితంలో చోటు చేసుకోవచ్చు. ఈ పరిచయం మీ జీవితాన్ని సంతృప్తిగా మార్చగలదు. ఒంటరితనంలో ముందుకు సాగన మీరు ఈరోజు ఒక కొత్త వెలుగు చూడబోతున్నారు. ఈ కొత్త పరిచయం మీ జీవితంలో కొత్త ఆశలు తీసుకురాబోతుంది. ప్రేమలో, నిశ్చితార్థంలో, వివాహ సంబంధాలలో ఇది ఒక శుభప్రారంభం అవుతుంది. ఈ పరిచయం కుటుంబం ఆశీర్వాదంతో జరిగిందా లేక అనుకోని చోట జరిగిందా అన్నది ముఖ్యమేమీ కాదు. దీని ప్రభావం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చబోతోంది. మీ వ్యక్తిగత జీవితంలో కొత్త వెలుగు, కొత్త దిశ ప్రారంభమవుతుంది. ఆనందంగా జీవితాన్ని చూసే దారిలోకి మీరు అడుగుపెడతారు. ఒక అనుకోని వ్యక్తి పరిచయం ద్వారా మానసిక ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం, భద్రత ఇవన్నీ మీకు లభించనున్నాయి. ఈ పరిచయంతో ఒంటరితనానికి ముగింపు పలికే సమయం వచ్చింది. ఇది శుభ సందర్భం. దీన్ని గౌరవంగా స్వీకరించండి. ఆగస్టు నెలలో ధైర్యంగా ముందుకు సాగండి. ఏ శుభవార్త వచ్చినా ఆలస్యం చేయకుండా నమ్మకంతో, ప్రేమతో, విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. శుక్రుడు మీ రాశి అధిపతి కావడంతో మీ అందం, అభివృద్ధి మరింత మెరిసిపోతుంది. ఈ కాలం మీ కలలను నెరవేర్చే సమయం. తులా రాశివారు లోతైన ఆలోచనలు చేసేవారు. అయితే ఇప్పుడు ఆ ఆలోచనలు ఫలితాలుగా మారబోతున్నాయి. స్త్రీలలో స్వేచ్ఛాభావం బలంగా ఉండే ఈ సమయంలో ప్రేమ జీవితమై, దాంపత్య జీవితమై ఈ రోజు ఒక అద్భుత అనుభూతిగా మారబోతోంది. శుభవార్తల ప్రభావంతో మీ జీవితంలో చల్లని వెలుగు ప్రారంభమవుతుంది. ఈ పరిచయాలు మీ కలలను నెరవేర్చే వేదికలుగా మారతాయి. ధైర్యం, నమ్మకం, విశ్వాసం ఇవన్నీ ఇప్పుడు బలంగా మీలో పెరుగుతాయి. ప్రాజెక్టులు మంజూరు అవుతాయి. ఉద్యోగాలలో జీతాలు పెరుగుతాయి. వ్యాపారాలలో అనూహ్య మార్పులు వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితికి కొత్త వెలుగు వస్తుంది. ఇంటి కొనుగోలు, స్థల అమ్మకం, ల్యాండ్ నిర్మాణం ఇవన్నీ ఇప్పుడు సాధ్యపడే అవకాశాలు. మీ భవిష్యత్తు కోసం మీరు కలలు కట్టిన ప్రతిదీ ఇప్పుడు మైలురాళ్లుగా మారబోతుంది. పాత అప్పులు తీరిపోతాయి. మానసిక ప్రశాంతత స్థిరమవుతుంది. మీరు నమ్మిన మార్గంలో సానుకూల ఫలితాలు వస్తాయి. గతంలో మిమ్మల్ని అవహేళన చేసినవారు ఇప్పుడు గౌరవంతో మాట్లాడతారు. మీ జీవితాన్ని గౌరవంగా చూస్తారు. మీరు నెగ్గిన దారిని అందరూ గౌరవిస్తారు. పాత అప్పులు తీరిపోతాయి. మానసికంగా ప్రశాంతత చేకూరుతుంది. మీరు స్థిరంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగతారు. సానుకూల ఆలోచనలు మీ జీవితాన్ని తారాస్థాయికి తీసుకెళ్తాయి. గతంలో మిమ్మల్ని అవమానించిన వారు ఇప్పుడు గౌరవంతో మీ వైపు చూస్తారు. భరోసా కలిగించే నమ్మదగన వ్యక్తులు మీ పక్కన నిలబడతారు. మళ్లీ బలమైన సంబంధాలు ఏర్పడతాయి. కొత్త ఇల్లు, కొత్త వాహనం కొనుగోలు చేసే సమయం వచ్చేసింది. ప్రేమ సంబంధాలు విజయవంతం అవుతాయి. విడిపోయిన వారితో మళ్లీ కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒంటరితనానికి ముగింపు. కుటుంబంలో ప్రేమ బంధం మరింత గాయమవుతుంది. గొడవలు తగ్గుతాయి. జీవితం సానుకూల మార్గంలో సాగుతుంది. మీ గౌరవం పెరుగుతుంది. స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ఆనందం, అనుబంధం పెరుగుతుంది. స్థిర ఆదాయం ప్రారంభమవుతుంది. విదేశాల్లో ఉన్నవారు కూడా కొత్త ఆదాయ మార్గాలను చూస్తారు. కొత్త సంస్కృతి, అభివృద్ధికి కొత్త దిక్సూచి. మీ జీవనశైలి పూర్తిగా మారబోతోంది. మీరు గర్వపడేలా కాదు, మీ కుటుంబం గర్వపడేలా మీరు ఎదుగుతారు. పాత నమ్మకమైన వ్యక్తులే మళ్లీ మీ జీవితంలోకి వచ్చి మద్దతు ఇస్తారు. వారి ఆదరణ మీ హృదయాన్ని తాకుతుంది. మీ జీవితంలో వెలుగు నింపుతుంది. నమ్మకం, కర్మ, మార్గదర్శనం, ప్రేమ ఇవి జీవితం ముందుకు నడిపే నాలుగు మూలస్తంభాలు. తులా రాశివారు ఈ విలువలతో జీవిస్తే అవకాశాలు తలుపు తడతాయి. మీరు కేవలం వాటిని స్వీకరించాలి. ఈ శక్తి మీలో ఉంది. మీరు సమతుల్యంగా ఉండేవారు. ఈ సమతుల్యతను నిలబెట్టుకుంటే మీ భవిష్యత్తు మరింత వెలుగుతుంటుంది.
ఏ పని చేసినా ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఎవరైనా మిమ్మల్ని అర్థం కాని మార్గానికి తీసుకెళ్లేలా ఉంటే, మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేస్తూ ఉంటే వారి నుండి దూరంగా ఉండడం చాలా మంచిది. చిన్ననాటి స్నేహాలు మీకు అండగా ఉంటాయి. అలాగే కొంతమంది పరిచయాలు మీ జీవితానికి భారంగా మారే అవకాశముంది. జాగ్రత్తగా అడుగులు వేయడం మంచిది. పెండింగ్లో ఉన్న కొన్ని పని విషయాలు అనూహ్యంగా పూర్తి అవుతాయి. ముఖ్యంగా ఉద్యోగంతో సంబంధం ఉన్న విషయాల్లో మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు పొందే అవకాశముంది. కొన్ని విషయాల్లో మీకు లభించే గుర్తింపు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆర్థికంగా చూసినట్లయితే గతంలో పెట్టిన పెట్టుబడులకు ఆదాయం వచ్చేది కనిపిస్తుంది. డబ్బు వచ్చేది అంచనా వేయని స్థితిలోనూ ఉండొచ్చు. ఆర్థికంగా ఊపిరిపీల్చుకునే పరిస్థితి ఉంటుంది. వివాహం సంబంధాలు చూడగోరుతున్న వారికి కూతురు, కుమారుడు గురించిన శుభవార్తలు రావచ్చు. సంప్రదింపులు మేలుగా కొనసాగుతాయి. పెళ్లి విషయాల్లో కుటుంబ సభ్యుల ఆదరణ పెరుగుతుంది. కొన్ని పాత అభిప్రాయ భేదాలు కూడా తొలగపోతాయి. ప్రేమ వ్యవహారాల్లో కొత్త పరిణామాలు. ప్రేమిస్తున్నవారు నమ్మకాన్ని వ్యక్తపరచడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు సమయం ఇవ్వడం, వినడం వల్ల బంధం హాయిగా సాగుతుంది. విద్యార్థులకు ఎదురుచూస్తున్న ఫలితాలు సానుకూలంగా ఉండొచ్చు. చదువుపై మరింత ఆసక్తి కలుగుతుంది. గమనించకుండా వస్తున్న అవకాశం గుర్తించి ముందుకెళ్లే ఛాన్సు ఉంది. ఇల్లు, స్థలంతో సంబంధం ఉన్న విషయాల్లో శుభవార్తలు వినే అవకాశం ఉంది. గతంలో వాయిదా వేసిన ఓ అగ్రిమెంట్ మళ్లీ ముందుకు సాగుతుంది. శత్రు బలం క్రమంగా తగ్గపోతుంది. మీతో పోటీ పడేవారు మీరు సాధించిన విజయాలను చూసి నిశ్శబ్దంగా వెనక్కి తగ్గుతారు. ప్రయాణం వల్ల శుభవార్తలు వినే అవకాశం ఉంది. ముఖ్యంగా దూర ప్రయాణాల వల్ల కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఇతరుల నుండి సహాయం లభిస్తుంది. మీ పనుల్లో ఎవరో సహకరించడం వల్ల మేలు జరుగుతుంది. ఇప్పటి వరకు ఎదురవుతున్న ఆర్థిక ఒడిదుడుకులు తగ్గుతూ ఊపిరి పీల్చుకునే పరిస్థితులు ఏర్పడతాయి. అనుకున్న చోటు నుండి డబ్బు రావడం ద్వారా సంతోషం కలుగుతుంది. నిరీక్షణలో ఉన్న ఫైనాన్షియల్ డీల్ ఓకే అవుతుంది. ఆఫీసులో పలుకుబడి పెరగడం ద్వారా పెద్దల నోట పొగడ్తలు రావడం అనుకోని గౌరవాన్నిస్తుంది. కొన్ని రోజులుగా ప్రయత్నిస్తున్న ఉద్యోగ మార్పు విషయం ఈ మూడు రోజుల్లో కీలక మలుపు తీసుకుంటుంది. కొనసాగుతున్న ప్రేమ సంబంధం కుటుంబ సభ్యుల అంగీకారానికి చేరువ అవుతుంది. ఓ ముఖ్యమైన స్నేహితుడి ద్వారా పెద్ద అవకాశం వచ్చే సూచనలు ఉన్నాయి. ఒక కాల్, ఒక మెసేజ్, ఒక ఆఫర్ జీవితాన్ని మార్చేసే అవకాశం తెస్తుంది. బిజినెస్ పార్టనర్ నుంచి మంచి మద్దతు రావడం వలన కొత్త ప్రాజెక్ట్ మొదలయ్యే అవకాశం. విద్యార్థులకు చదువు మీద నమ్మకం పెరగడం, మెంటల్ క్లారిటీ రావడం కలసి వస్తుంది. నిద్ర సమస్యలు ఉన్నవారికి రాహుకేతు ప్రభావం తగ్గ రిలీఫ్ లభించే అవకాశముంది. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా రెండు మంచి విషయాలు జరుగుతాయి. ఇప్పుడు వదిలేసిన వాళ్లే తిరిగ దగ్గర కావడం ఒక గొప్ప అనుభూతి ఇస్తుంది. పెళ్లి విషయమై ఇంట్లో మాట్లాడించాలన్న అభిప్రాయం పెద్దల్లో ఏర్పడే సూచనలు. పెద్దల దీవెనలతో దేవుడి అనుగ్రహంతో మంచి రోజుల ప్రారంభం ఈ మూడు రోజులు. ఇది మొత్తం మీద తులా రాశివారికి మానసిక స్థైర్యం, ఆర్థిక స్థితి, ప్రేమ సంబంధాలు, ఉద్యోగం, కుటుంబ అంశాల్లో శుభపరిణామాలు కలిగించే మూడు రోజులు. తులా రాశివారు ఈ సమయంలో అనేక మార్పులు, ఒత్తిళ్లు, సంబంధాలు, ఆరోగ్య విషయాలు ఎదుర్కొనవచ్చు. అయితే కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా మనశ్శాంతి, అవకాశాలు, ఆరోగ్య పరిరక్షణ పొందవచ్చు. కాబట్టి ఈ పరిహారాలు తులా రాశివారికి సహాయపడతాయి. తల్లిదండ్రులకు, పెద్దలకు గౌరవం చూపిస్తూ వారి ఆశీర్వాదం పొందాలి. ఇది మీ కుటుంబ శాంతి, ప్రోత్సాహం పెంచుతుంది. ప్రతి శుక్రవారం నాడు గోధుమలు, సుండలు, పాల వస్తువులు భక్తితో దానం చేయండి. శుక్రుడు బలవంతం అవుతాడు. శుక్రవారం రోజున శుక్రగ్రహ స్తోత్రం లేదా శ్రీ శుక్రగ్రహ బీజమంత్రం జపించండి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఇది ప్రేమ, వైవాహిక జీవితంలో శుభతను తెస్తుంది. శివుని అభిషేకం చేయడం వల్ల దోషాలు తగ్గుతాయి. ప్రతి సోమవారం రుద్రాభిషేకం చేయగలిగితే ఇంకా మంచిది. చందన ధూపం వేసి శుభ్రమైన దుస్తులతో దుర్గాదేవిని పూజించండి. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత, విజయం లభిస్తుంది. పొద్దున లేవగానే పశ్చిమం లేదా ఉత్తర దిశ చూసి కొన్ని నిమిషాలు మౌనంగా ధ్యానం చేయండి. శాంతి, ఓర్పు పెరుగుతుంది. తులారాశివారు ఎవరినిగానీ అసహనంతో గానీ గుణంగా గానీ బాధపెట్టకూడదు. శాంతంగా ఉండడం వల్ల మీ దోషాలు తగ్గుతాయి. వీటితో పాటు మంచి కార్యాలలో పాల్గొనడం, పరులకు సహాయం చేయడం వల్ల కూడా పుణ్యఫలాలు పెరుగుతాయి. ఈ పరిహారాలను నమ్మకంతో పాటిస్తే ప్రస్తుతం ఎదురవుతున్న ఆటంకాలు, గందరగోళాలు తగ్గపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.